హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను గోకరకాయ కూర అయితే వేస్తున్నా. దీన్ని చాలామంది గోరుచిక్కుడు అని అంటారు, కానీ మా సైడ్ అయితే గోకరకాయ అని అంటాము. ఇంకా ఈరోజు అయితే నేను మసాలా వేసి నేను గోకరకాయ కూర అయితే వేసిన. చాలా చాలా బాగుంటుంది. అసలు ఇది చాలా మందికి ఇష్టం ఉండదు, కానీ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. అది ఎలానో చూద్దాం. ఫస్ట్ అయితే నేను గోకరకాయలు అయితే ఈ విధంగా చేతితోటి అయితే గిల్లి అయితే పెట్టుకున్నా. ఇంకా ఇదైతే నేను గోకరకాయ అయితే గిల్లి పెట్టిన తర్వాత అది నీట్గా కడుక్కొని కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే పొయ్యి మీద అయితే పెట్టిన. తర్వాత చిన్న బాండి తీసుకున్న తర్వాత మసాలా అయితే రెడీ చేస్తున్నా కదా, కొన్ని పల్లీలు అయితే వేసుకున్న బాండిలో. పల్లీలు వేసుకున్న తర్వాత అవి అయితే కొంచెము ఫ్రై కావాలి, పల్లీలు వేయించుకోవాలి. ఇంకా ఒక పక్కనైతే గోకరకాయ అయితే ఉడుకుతుంది, ఇంకో పక్కనైతే మసాలా అయితే నేను తయారు చేసి అయితే పెట్టుకుంటున్నా. ఇంకా మొత్తానికైతే పల్లీలు అయితే ఏగిపోయినాయి. వీటన్నిటిని ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నా. తర్వాత ఆ వేడి దాంట్లోనే కొన్ని నువ్వులు అయితే వేసుకున్నా, తెల్ల నువ్వులు వేసుకొని అయితే కలుపుకుంటున్నా. ఇది వేడి ఉంది అని అనుకున్నా. తర్వాత ఇది కొంచెం చల్లారింది. మళ్ళీ ఒక స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద అయితే ఒక టూ మినిట్స్ అయితే పెట్టుకున్నా. ఇది పచ్చిగుంటే తొందర మెదగవు, అంటే తొందరగా మెత్తగా కావంట, అందుకోసమని ఇది కొంచెము పొయ్యి మీద అయితే వేయించుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా చిటపటలాడేంత వరకు అయితే వేయించుకున్న తర్వాత ఇది కూడా ఒక గిన్నెలకైతే తీసుకున్న. మొత్తానికైతే రెండు విజిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా ఎయిర్ అయితే తీసుకుంటున్నా. ఎయిర్ తీయకుంటే అది లోపలనే మెత్తగా ఉడికిపోతుంది, అందుకోసమని ఎయిర్ అయితే తీస్తున్నా. చూడండి, చాలా మంచిగా అయితే ఉడికింది కదా. ఎయిర్ తీయకుంటే చాలా మెత్తగా అవుతుంది, మెత్తగా అయితే కూర అంత బాగుండదు. ఇంకా తర్వాత కూర అయితే రెడీ చేస్తున్నా. స్టవ్ ఆన్ చేసుకొని మనం కూర అయితే ఏ గిన్నెలో అయితే చేసామో ఆ గిన్నె అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె అయితే పోసుకుంటున్నా. ఇక్కడ నూనె కాగిన తర్వాత కొంచెం పోపు గింజలు, తర్వాత కరివేపాకు, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. తర్వాత ఒక ఉల్లిగడ్డను ఈ విధంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం గోల్డెన్ కలర్లోకి అయితే రావాలి.
ఇంకా ఇది గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఉంచుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న గోకరకాయ ఉంటుంది కదా, గోకరకాయ అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెము మనకు సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. ఇందులో ఏమంటారు పచ్చి కారం అయితే బాగుంటుంది. పచ్చిమిరపకాయల కారం అయితే చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో తినరు కాబట్టి నేను ఎండుమిరపకాయల కారం పొడి అయితే వేసుకుంటున్నా. ఇంకా తర్వాత ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. ఇంకా వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇది నూనెలో కొంచెం సేపు అయితే ఉడకాలి. తర్వాత మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మా పల్లీలు నువ్వులు అయితే వేసుకున్న తర్వాత గరం మసాలా, లవంగాలు, యాలకులు, షాజీరా, ధనియాలు ఇవన్నీ కలిపి పెట్టుకొని నేను పౌడర్ అయితే వేసుకున్నా. ఇంకా పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నా. చూసిండ్రు కదా. ఇంకా ఇదైతే నూనెలో అయితే బా మంచిగా అయితే ఉడికింది. తర్వాత కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నా. ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉంచాలి. తర్వాత టూ మినిట్స్ తర్వాత కొంచెం మంచిగా అయితే ఉడికింది కదా. ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలా అనేది వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలి. మసాలాలో మళ్ళీ చెప్తున్నా, నేను ముందే గరం మసాలా రెడీ చేసి పెట్టుకున్నా అండి. కాకపోతే వీడియోలో అయితే చూపించలేదు. పౌడర్ వేసుకున్నా కదా, అదే పౌడరు పల్లీలలో నువ్వులలో కలిసిపోవాలని మిక్సీ అయితే పట్టిన. ఇంకా టూ మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలి. మసాలా అనేది మంచిగా ఉడకాలి కదా. ఇంకా చూసిండ్రు కదా, లాస్ట్కి అయితే మంచిగా అయితే ఉడికిపోయింది మసాలా కూడా. పైనంగా కొంచెం నూనె తేలుతూ ఉంటే కూర అయితే రెడీ అయిపోయింది అని అర్థమైపోతుంది మనకైతే. ఇంకా లాస్ట్కు కొత్తిమీర వేసుకొని దించుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది గోకరకాయ కూర. ఈ విధంగా మసాలా వేసి చేసిండ్రు అనుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అసలు నేనైతే ఫస్ట్ టైం ఇట్లా చేయడము. ఇంకా మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టండి, సూపర్గా అయితే ఉంటుంది. ఒకసారి నా వీడియో చూసి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? Bye bye. నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye. Next వీడియోలో కలుసుకుందాం.